ఈ నీళ్ళైతే తాగుతారండి, చూస్తారు కానీ గిరిజనులు అయితే అది సంగతి అన్నట్టు. ఇలా కొన్ని చేపలు కూడా ఉన్నాయి, ఇవే వాటర్ తాగుతారు, అది సంగతి. నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము Manchiryal district Narsapur gramapanchayth IB తాండా మండలం వచ్చేస్తుందండి. ఈ గ్రామం వచ్చేసి గోండుపల్లె, ఒక చిన్న గోండుపల్లె అండి. కానీ గోండుపల్లెలో మాత్రం వీరొక్కరే, వీరి భార్య భర్తలే ఇక్కడ ఒక తోటలను అయితే వాళ్ళు స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడనే ఉండడం అయితే జరుగుతూ ఉందండి. గత ఒక 5 సంవత్సరాల నుంచి అయితే వీళ్ళు ఇక్కడనే ఉంటున్నారు. వారి జీవన విధానము ఎట్లా ఉంటుంది, వారు ఎన్ని గంటలకు లేస్తారు, లేచి వాళ్ళకున్న వ్యవసాయ పనిలో ఎలా నిమగ్నం అయిపోతారు, వాళ్ళకు వాటర్ సదుపాయం ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ని న్యాచురల్గా ఎలా లీడ్ చేస్తున్నారు అనేటువంటి విషయాలు అయితే వాళ్ళని అడిగి, మన వాళ్ళ భార్య భర్తలను అడిగి ఇవన్నీ విషయాలు తెలుసుకుందాం. ఓకేనా? చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? మరి అయ్యా, ఏం పేరు నీ పేరు?
నా పేరు మాణిక్యరావు సార్.
మాణిక్యరావు.
మాణిక్యరావు.
ఎంతమంది నీకు కొడుకులు బిడ్డలు?
కొడుకులు బిడ్డలు అయితే ఒక కొడుకు, కోడలు.
కొడుకున్నాడా?
మన్మడు మన్మరాలు ఉన్నాయి.
బిడ్డలు ఉన్నారు ఇంకా?
బిడ్డలు లేరు.
బిడ్డలు లేరు, ఒక్కడే కొడుకు.
ఒక్కడే కొడుకు.
ఇప్పుడు ఇక్కడ మీ తోటనే ఇదంతా?
ఇది మా తోట ఇది.
ఇప్పుడు మీ తోటలో ఎన్ని రోజులు అయింది ఉండబట్టి ఇక్కడ? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేమా ఇవాటికి 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు అంటే ఇది ఏ పల్లె కిందకి వస్తుంది మీరు ఉండేది?
ఇదా? ఇది నర్సాపూర్ పల్లెలో వస్తాయి.
ఏది మరి? ఇది గోండు పల్లెనేనా?
మొత్తం గోండు పల్లె.
ఏది పల్లె పేరు ఏం పేరు?
పల్లె పేర నర్సాపూర్.
నర్సాపూర్ గ్రామ పంచాయతీ వస్తుంది కదా? పల్లె ఏది వస్తుంది?
నర్సాపూర్.
నర్సాపూర్ వస్తుందా? కానీ మీరు ఉండేది ఇప్పుడు మీ తోటలు ఎందుకు ఉంటున్నారు? ఎన్ని రోజులు ఇప్పుడు ఇక్కడ ఉండబట్టి?
మేము తోటలో ఇక్కడ తోటలో మేము దగ్గర ఉన్నది అని ఉంటున్నాం.
ఇప్పుడు అంటే ఊరికి దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడనే ఉంటున్నారు ఇక మీరు.
ఉంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఏమేమి చేసుకుంటారు వ్యవసాయం? మరి ఇప్పుడు మీరు ఇదంతా మీదేనా తోట?
ఇది అంత మాదే తోట. పత్తి వేస్తాం, కందులు వేస్తాం, ఇదే మేము పంట తీస్తున్నాం.
పత్తి ఇదేనా?
ఇదే.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది అన్నట్లు ఇదంతా తోట మన కాపుకి వచ్చేసింది కదా?
కాపుకి.
ఇప్పుడు ఎప్పుడు కోసేస్తారు ఇదంతా?
ఇది ఇంకా దసరా నుంచి స్టార్ట్ అవుతాయి.
దసరాకు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇదేనా మీ ఇల్లు?
ఇదే.
ఆహా, చూస్తున్నారండి, వీళ్ళైతే ఇల్లు అయితే ఇదండి, కనిపిస్తుంది కదా, ఇదంతా తోట అయినదే. ఈ తోటలనైతే వాళ్ళు ఇక నివాసం అయితే చేస్తూ ఉన్నారు ఇక్కడనే. చూస్తున్నారు కదా.
మంచి చిక్కుడు చెట్టు అయితే ఇట్లా పారించుకున్నారు వీళ్ళకు ఇంటికి సరిపడ చిక్కుడు చెట్టు. ఇక తొగర్లా ఇదంతా? తొగరు పప్పు కూడా వీళ్ళే మంచిగా తొగర్లేని తర్వాత మక్కేన్లు ఇట్లనైతే మంచిగా అయితే లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మంచి పప్పాయి చెట్టు ఇది.
పప్పాయి చెట్టు.
మీకు ఉన్నాయేమో గొడ్డు గోజ ఏమైనా ఉన్నదా?
ఎడ్లు ఉన్నాయి.
ఎడ్లున్నాయా? రా, పోయి. ఎటు పోయినాయి? ఎటు పోయినాయి?
అటు ఉన్నాయి కట్టి రోడ్డుకి.
బయటికి పోయినాయా? ఎడ్లు ఇట్లా కట్టేసుకుంటారా?
ఇక్కడ కట్టేస్తాం.
ఆహా. ఇదైతే ఇల్లు అయితే ఇట్లుందండి కనిపిస్తుంది. ఇది వాళ్ళదే, ఇది నువ్వే తయారు చేసినావా?
నేనే తయారు చేసిన.
చిన్న ఉన్నప్పుడైతే చక్రాల బండి లెక్కనైతే ఇలా ఆడుకుంటే ఇప్పుడు వాళ్ళు మీ మన్మల్లక ఇది?
మనమలు.
అట్లా వెనక కూకుని పెట్టి. ఆహా.
<laughs> గుంజుకపోకటే.
మంచి చేసినావు కానీ అయినా కానీ నువ్వే చేత్తో చేసినావు ఇదంతా?
నేను.
ఎంత మేదర్ బద్ది ఏం బద్ది ఏం కట్టినది?
అది టేక్ కట్టే.
టేక్ కట్టేనేనా?
టేక్ కట్టే.
ఓకే, మంచి చూసిరు కదండి. తన మన్మడు గురించి అయితే మంచిగా టేక్ కట్టేతో అయితే మంచి ఇట్లా ఏది గారెల బండి అయితే చేసింది చూస్తారు కదండి ఈ సంగతి అన్నట్లు. చూస్తారు కదండి, గుడ్లు అయితే మంచి పెట్టినాయి కోళ్ళు. ఇది మన ఇంటి దగ్గరనైతే మేమైతే మన కోడి వస్తే కోడిని కమ్ముతుంది, డైరెక్ట్ వచ్చి గుడ్లు ఇంట్లో పెట్టేది కోడి?
అన్నీ పెడతాయి.
ఎక్కి పెడుతుంది.
ఎక్కి.
చూస్తురండి, మరి ట్రైబల్స్ అయితే వాళ్ళ కోడి అయితే డైరెక్ట్ ఇక్కడ వచ్చేసి ఈ గంపలాగా మంచి కట్టే వాతిరు చూస్తురండి. ఈ కట్టే అయితే మంచి ఒక మేదర్ బద్ద అల్లేసి గడ్డి అయితే పెట్టారు. డైరెక్ట్ కోడ చికెన్ అయితే కోడి గుడ్లు అయితే పెడుతుంది అట. అది సంగతి అన్నట్టు చూస్తారు. మనమైతే ఇంటి దగ్గరనైతే కమ్ముతారు అన్నట్లు. <laughs> మంచి ఏర్పాటు అయితే చేసుకున్నారు వీళ్ళు. ఈ అమ్మనైతే వంట చేసుకున్నా ఉంటుంది, వంట చేస్తారు కదా. ఈ కోడి అయితే ఇక్కడనే పిల్లలు తీసేస్తుంది.
అక్కడనే తీస్తాయి.
పిల్లలు కూడా ఇక్కడనే తీస్తుంది అంటే చూస్తారు కానీ మంచిగా గంప కమ్మరు చెయ్యరు ఇక.
ఖమ్మం మేమేం
ఆటోమేటిక్ వస్తే ఫుడ్ తినడానికి అదే వెళ్ళిపోతుంది. అట్లా మంచి అయితే ఏర్పాటు అయితే అదే పెడుతుంది.
మళ్ళీ వచ్చి అది పెడతాయి.
<laughs> ఒకటే ఉంది ఏంది కోడి?
ఉన్నాయి రెండు.
కానీ అది తల్లి పిల్లలేం, తల్లిదేమో.
ఇక తల్లి పిల్లలు అవి కూడా ఉన్నాయి.
ఈ మక్కి ఏంటి ఎట్లా మీకే వాడకమ్మా లేకపోతే ఏం చేస్తారు?
మాకే ఇక ఉల్లార పెట్టి అప్పటికి ఇక గట్క ఇసిరి తింటాం.
ఆహాహా. అవునా, గట్కకేమో కదా. ఆహాహా.
గట్క.
అయితే చేస్తా ఉన్నారు మళ్ళీ ఇంటికాడ. చూద్దాం దా ఒకసారి వాటర్ దగ్గర దాకా పోయిద్దాం దా, నీళ్ళు ఈత వచ్చా పోందా రైట్.
పోవచ్చు.
కోళ్ళు కూడా అయితే మంచిగా ఉన్నాయండి, చూస్తారు కానీ కోళ్ళు పెంచుకున్నాడు. అన్ని తెల్లగా ఉన్నాయి కోళ్ళన్నీ.
ఉన్నాయి.
పెట్టె పుంజు కూడా తెల్లగా ఉన్నది, పెట్టె అంత తెల్లగా ఉన్నది.
పన్నాడు. వీళ్ళకు వాటర్ అయితే చూస్తురండి. మన ఇక ఒర్రె ఉందంట. ఒర్రె అంటే మన ఏమంటారు అది పాయ వాటర్ వాళ్ళది ఇది మన నీ వాగులాగంట అని వాగా అది.
వాగు వాగు.
ఆహా, వాగు అట్ట ఉందటండి.
వాగు.
ఆ వాగు నుంచే వాటర్ వాళ్ళు తాగడానికి కానీ తీసుకొచ్చుకుంటారట. చూస్తున్నారు ఈ సంగతి అన్నట్లు. అంత తోటల నుండి అయితే వెళ్తున్నాము. వాళ్ళ ఇల్లు అయితే అది కనిపిస్తుంది కానీ అది అది ఇల్లు అన్నట్లు. ఇదంతా తోటనే. ఒర్రె కాడికి అయితే వెళ్ళాం మనం. చూస్తున్నాం కదండి, మనమైతే అక్కడ నుంచి వచ్చినాం. అది సంగతి. వాళ్ళ ఇల్లు ఇదంతా మన వాళ్ళ వాగు అన్నట్లు. ఆ వాగు ఇది కనిపిస్తుంది కండి. ఈ వాగు నుంచి అయితే వాళ్ళు తీసుకొని వెళ్తారట. ఈ వాటర్ ఫుల్ వచ్చినప్పుడు ఇదంతా మునిగిపోతుంది మరి.
మునిగిపోతే ఇక బోరింగ్కి వెళ్ళి తెస్తాం. ఆడ ఉన్నది బోరింగ్.
అవునా?
అట్లా చెల్మె చేసి.
ఏది షెల్ మీదే?
ఇగో ఇక్కడ ఉన్నది చెల్మె.
వస్తుంది. చూస్తురండి, ఈ వాటరు ఈ నీళ్ళే వీళ్ళు తాగుతారట. అది సంగతి కనిపిస్తుంది. వాగు మొన్న ఫుల్ వచ్చినట్లున్నది కానీ ఇది
ఫుల్ వచ్చి పోయింది.
తగ్గిపోయిందా? ఆహా.
ఇక మేము ఇట్లా చెల్మె చేసి తాగుతాం.
షెల్ మీద వేసుకొని తాగుతారా? ఎక్కడ?
ఇగో ఈ చెల్మెలు. మనకిప్పుడు ఇక్కడ నీళ్ళు అలవాటు అయ్యి బోరింగ్ నీళ్ళు తాగబుద్ధి కాదు.
ఈ షెల్మే నీళ్ళే తాగుతారు.
చెల్మె.
ఏది షెల్మేది? ఆడకొట్టున్నది, ఈడకొట్టున్నదా? చూస్తురండి, షెల్మేని అయితే ఇట్లా తవ్వుకున్నారు. ఆడకొట్టున్నగా?
ఆడొకటి.
ఆడొక చెల్మే ఉంది, ఇక్కడ చెల్మె ఉన్నది. ఇక వాటర్ ఎండాకాలం ఉంటే ఇక్కడ నుంచే తీసుకుపోతారు.
ఉంటాయి. ఇక్కడ నుంచి.
ఇట్లా పడుతుంది ఒర్రే?
ఇట్లా.
సన్నం అవుతుంది కావచ్చు.
సన్నం అవుతాయి, గుంజుకుపోతాయి.
గుంజుకపోతుంది కానీ కాకపోతే ఈ షెల్మే తవ్వితే వెళ్తే నీళ్ళు ఇక.
తాగితే నీళ్ళు వెళ్తాయి.
ఎండాకాలం ఇవి వాడతారు ఇక.
ఇదే వాడతారు.
చూస్తారు కదండి ట్రైబల్స్ అయితే. ఇక మరి మీరు బయటికి వెళ్ళి నీళ్ళు తాగరా?
తాగం.
ఆహా. అంటే ఇప్పుడు ఇవి అలవాటు అయినాయేమో.
ఇది అలవాటు అయింది మాకు. బోరింగ్ నీళ్ళు ఇప్పుడు తాగం.
తాగరు. చూస్తున్నాండి అది సంగతి. ఇవి నీళ్ళు ఎటు కిందికి వెళ్ళిపోతాయి అటు?
ఇటు పోతాయి.
ఈ నీళ్ళు అయితే తాగుతారండి. చూస్తారు కానీ గిరిజనులు అయితే అది సంగతి అన్నట్టు. ఇలా కొన్ని చేపలు కూడా ఉన్నాయి. ఇవే వాటర్ తాగుతారు. అది సంగతి.
ఇట్లా తాగుతాం గిన్నెలు.
ఇవి మీకు ఎండాకాలం కూడా ఫుల్ ఉంటాయి ఇక్కడ కదా? అది సంగతి. ఇది అండి వాగు. అక్కడ ఉంది ఇల్లు, అది కనిపిస్తుందిగా అది.
చూస్తారు అండి, వీళ్ళైతే వాటర్ ఇట్లా తీసుకొచ్చుకుంటారు అన్నట్టు. ఇక ఇప్పుడు మీకు ఈ మరి చేన్లకి ఎట్లనే నీళ్ళు? చేన్లకి ఇట్లా నీళ్ళు?
చేనులకు నీళ్ళు లేదు.
ఇక వర్షం మీదనే?
వర్షం మీద అనేది.
ఆహా.
ఇక ఎండాకాలం పంట లేదు నాన్న ఇప్పుడే.
ఏ ఆనకాలమే?
ఆనకాలం.
చలికాలం మరి?
చలికాలం ఇది ఇక చలికి ఇది వెళ్తుంది.
ఏది తొగరు?
ఇది మొత్తం.
ఏది పత్తి?
పత్తి వెళ్తుంది, ఇది వెళ్తుంది. ఇక ఎండాకాలం ఇక అయిపోతుంది మొత్తం.
ఆహాహా. మొత్తం అయిపోతుంది. Okay, okay.
ఇక మళ్ళా ఇక టైంలోనే ఇక మిరుగుకే.
ఎండాకాలం ఖాళీ ఉంటుంది ఇక.
మళ్ళా
పడేది ఇటు పెడతారు. శనగ వేయరా శనగే?
శనగలు వేయం ఇక, మాకు నీళ్ళు కావాలి, శనగలు లేదు.
కదా? జొన్నలకు మరి?
జొన్నలకు ఇక జొన్నలకు లేదు ఇక, జొన్నలు ఇక అది మతే మరిసింది.
చూడండి, వీళ్ళైతే లోపల రూమ్ ఇట్లా అన్ని సామాన్ అయితే పెట్టుకున్నారు. ఇక వంట సామాను అండ్ వాళ్ళకి సంబంధించినటువంటి టమాటాలు అయితే ఇట్లా కట్టేసుకున్నారు. చూడండి ఈ టమాటాలు. ఇప్పుడు ఇది మీ పనిముట్ట అనేది బాడిసె అంటారు కదా దీన్ని?
బాడిసె.
చూస్తురండి, తన పనిముట్లు అయితే మన ఇంటికి సంబంధించి మన ఏదైనా తయారు చేసుకోవాలన్నా కానీ వడ్రంగికి సంబంధించిన వాటి ఈ బాడిసె, పెద్ద బాడిసే కదా?
పెద్ద బాడిసె.
బాడిసె, ఉలి అండ్ గొడ్డలి ఇవన్నీ పెట్టుకున్నారు అన్నట్లు. వీళ్ళకు పనిముట్లు అన్నట్లు ఇవన్నీ. ఎందుకంటే వీళ్ళు ఓన్గానైతే ఈ ట్రైబల్స్ ఏంటంటే వాళ్ళ పనిముట్లు వాళ్ళే తయారు చేసుకుంటారు అన్నట్లు సంగతి. ఇవేం కాయలు ఇవి?
అయ్యా, బుడమకాయ.
అవి చిన్నగా ఉన్నాయి బాగా.
చిన్నవి.
కావు కదా?
<laughs> చిన్నవి.
నేను ఫస్ట్ టైం చూస్తుండే బుడంకాయలు ఇంత చిన్నవి. ఇంతకుముందు ఉండే కదా?
పెద్దవి కూడా ఉంటాయి కానీ ఇక.
ఇవి చిన్నగా ఉన్నాయా?
ఇవి చిన్నవి.
అంటే ఈ పాత జాతి ఏంది ఇది అర్థం కాదు.
అప్పటియే కానీ ఇక అవి కొత్తగా వెళ్ళినాయి కదా ఈ సంవత్సరం.
ఇంత చిన్న వెళ్ళినాయి బుడింకాయ?
ఇది, ఇగో.
బుడింకాయ తీగ ఇదేనా?
ఇది.
చూస్తారు కానీ బుడంకాయ తీగనట.
ఇట్లా పూత.
దీని నుంచి పూత ఇట్లా పడుతుందా?
ఇట్లా పడి.
దోసకాయ చెట్లు లెక్క ఉన్నది. ఆహా. చూస్తురండి, బుడింకాయనైతే మన ఫస్ట్ టైం చూస్తున్న చెట్టు అయితే. ఈ మన కాయలు కూడా చిన్నగా ఉన్నాయి. ఆహా. ఇప్పుడు ఇవి మీ కూర వండుకుంటారు. ఈ విత్తులు ఎట్లా అవి మన ఇత్తులు వేసారా లేకపోతే అవే మొలిచినాయి? ఇత్తులు వేసారా?
ఇత్తులు వేస్తే ఇక మనం కోసి ఇట్లా.
మందు బిందు ఏముండదు కావచ్చు?
ఏముండదు.
ఉత్తన మొలుస్తుంది.
ఉత్తగానే.
ఉత్తనేది కూడా. ఓకే, ఓకే.
ఇంకా పీకిన మస్తు మొలుస్తాయి మనకు.
అవునా? చూస్తురు అండి, వీళ్ళైతే మంచి ఇంటి మీదనైతే రాళ్ళు తెల్ల తెల్ల ఉన్నాయి, భలే ఉన్నాయి ఈ రాళ్ళు. మంచి పందిర, ఇది ఏమి చిక్కుడు పందిరానే? బొబ్బరి కాదుగా? అది సంగతి అట్లా. అయ్యా, ఇప్పుడు మీరు ఎన్ని గంటలకు లేస్తారు ప్రొద్దున?
పొద్దున 3 గంటలకు లేస్తాం. 3 గంటలకు లేచి ఇక ఆకిట్లు, బోలు తోముడు, ఎడ్లు కట్టుడు, ఎడ్లు పెండ వేసుడు.
ఇక పొద్దు పొద్దు వెళ్తాయి. పొద్దుల వరకు ఇక బువ్వ చేసుడు, కూర చేసుడు, తిన్నుడు, ఏదో వ్యవసాయం పని చేసుడు.
ఇంతే.
కలుపు తీసుడు, మందేసుడు, యూరియా వేసుడు, ఇట్లా.
ఇదే పని ఇక మీకు.
ఇదే పని.
మళ్ళీ ఎన్ని గంటల వరకు మీరు ఇక తొందర పడుకుంటారు కావచ్చు ఇక?
ఇక తొందర పడకుండా ఇక పడతాం ఇక. ఇక ఒక్కొక్క రోజు పొద్దుకుతాయి ఇక్కడనే.
ఈయన పనులనే ఇక, ఈ పనులనే ఉండిపోతారు ఇక.
ఇదే
ప్రొద్దున్న లేచి నుంచి మీ పనులు మీరు చేసేసుకొని ఇక్కడనే ఉంటారు ఇక. మీ భార్య భర్త ఈయన పని చేసుకుంటారు ఇక.
ఈయన పని చేస్తాం.
కూరగాయలు బీరగాయలు మీరే పండించుకుంటారు ఏమన్నా ఇప్పుడు ఇట్లా?
ఇక మనం ఇక కూరగాయ కాయాలంటే మేము పెడతలేం, కొనుక్కొని చేస్తాం.
కొనుక్కొని తెచ్చుకుంటారు.
టమాటాలు, వంకాయలు కొనుక్కొని.
ఇక మీకు ఏమైనా అవసరం అనుకుంటే పెట్టుకుంటే పెట్టుకుంటారు కూరగాయలు. ఆహా. మరి పురుగు పూసి రాదా నీళ్ళ మరి ఇట్లా ఇంట్లో?
ఇక పురుగు పూసి రాదు, ఇక దేవుని దయ.
అంతేనంట, దేవుని మీద భారం ఇక.
దేవుని మీదనే.
<laughs> మీకు ఇక్కడికి మన మంచిర్యాల ఎంత దూరం వస్తుంది?
మాకు ఇక మంచిర్యాల జిల్లా. మంచిర్యాల జిల్లా మాకు ఇక ఎన్ని కిలోమీటర్ వస్తుందో మనకేం
తెలియదు.
తెలియదా?